హాయ్ అండి అందరికీ. నేను ఈరోజు సీటుకోను సన వైట్ శనగలు తాలింపు పెడుతున్నాను అన్నమాట అండి. ఆల్రెడీ మా మేడం గారు నేను వచ్చినప్పటికీ కుక్కర్లో వేసి ఉడకబెట్టేశారన్నమాట. సాల్ట్ కూడా వేసారండి. నేను ఇంకా వలుతున్నాను అనమాట అండి. చూడండి, కుక్కర్లో అయితే చాలా ఈజీగా వచ్చేస్తున్నాయి. అలాగే కుక్కర్ లేకుండా చ తీస్తే సగం దాంట్లోనే ఉండిపోద్ది. అలాగే పిల్లలకు కూడా ఉడకబెట్టి ఇచ్చేస్తే సగం తింటారు, సగం దాంట్లోనే ఉంటుంది అన్నమాట. ఇలా చేసి పెడితే ఎంచక ఇష్టంగా తింటారండి. చూడండి, పొత్తు కూడా ఎంత క్లీన్గా అయితే వచ్చేసిందో. అలాగే నేను వలిచి అయితే పెట్టేసుకున్నాను. నేను అలాగే ఒక అనియన్ కట్ చేసుకున్నాను, ఒక ఉల్లిపాయ, ఒక కరివేపాకు, ఒక పచ్చిమిరపకాయ అయితే కట్ చేసుకున్నాను అనమాట. అలాగే నేను కళాయి పెట్టుకుని దాంట్లో ఆయిల్ వేసుకున్నానండి. కొంచెం జీలకర్ర, కొంచెం ఆవాలు, కరివేపాకు, పచ్చిమిరపకాయలు వేసుకుని ఫ్రై చేసుకుంటున్నాను అనమాట. అలాగే వలిసి పెట్టుకున్న ఇవన్నీ దీంట్లో ఆయిల్లో వేసుకుని ఒక ఐదు నిమిషాలు ఫ్రై చేసుకోవాలండి. సాల్ట్ అయితే చూసుకోండి, నాకైతే సాల్ట్ అయితే తక్కువ అనిపించింది అన్నమాట. నేను కొంచెం సాల్ట్ అయితే తీసుకున్నాను, వేసుకుంటున్నాను దీంట్లోను. అలాగే చిన్నపిల్ల ఉంది కాబట్టి నేను అయితే కారం కూడా నేను తక్కువ వేసానండి. దాంట్లో ఒక పచ్చిమిరపకాయ వేసాను. అలాగే కొంచెం కారం కూడా వేస్తున్నాను అన్నమాట అండి. దాంట్లో కావాలంటే నిమ్మకాయ పిండుకోవచ్చు. నేనైతే నిమ్మకాయ అయితే పిండలేదు, ఎందుకంటే అలాగే బాగుంటుందని కావాలంటే పిండుకుంటారులే అని నేను నిమ్మకాయ అయితే పిండలేదు అన్నమాట. టేస్ట్ అయితే బాగానే ఉందండి. కొంచెం కారం ఎక్కువైనా కానీ టేస్ట్ కొంచెం బాగోకపోతే కనుక నిమ్మకాయ అయితే పిండుకోవచ్చు. కానీ టేస్ట్ అయితే చాలా సూపర్గా వచ్చింది. అదండి నా వీడియో కనుక నచ్చితే కనుక లైక్ చేయండి. అలాగే ట్రై చేస్తే కనుక కామెంట్ చేయండి, ఎలా వచ్చిందో ఏంటని కామెంట్ చేయండి. నేను టేస్ట్ కూడా చూస్తున్నాను అన్నమాట. చేశాను కా చేశాను కాబట్టి ఎలా వచ్చిందో ఏంటనేది నేను టేస్ట్ చూస్తున్నానండి. చాలా బాగా అయితే వచ్చింది. అదండి నా వీడియో కనుక నచ్చితే లైక్ చేసుకోండి. బాయ్.